మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం ఇవన్నీ మేషరాశిలోకి వస్తాయి. మేషరాశి వారికి దూర ప్రయాణాలకి అవకాశం అనేది కనబడుతుంది. ముఖ్యంగా దూరంగా ఉండే ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో అది విద్యా సంబంధమైన ప్రయాణాలు కావచ్చు, ఆధ్యాత్మిక సంబంధమైన ప్రయాణాలకు కానీ ఎక్కువ అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. అలాగే దాంతోపాటుగా ఆధ్యాత్మిక ఆలోచనలు, కొంత సంతృప్తికరమైన విషయాలలో ఎక్కువ ఆలోచనలు చేయడం బట్టి ఆశించిన స్థాయిలో ఫలితాలు పొందడానికి ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అలాగే దాంతోపాటుగా వ్యక్తులతో కమ్యూనికేషన్ విషయంలోనూ దాంతోపాటు సమానంగా ఏదైనా చేసే ప్రయాణాల ద్వారా లాభాన్ని ఆశించేసే ప్రయాణాలలో మొదలైన వాటికి ఎక్కువ ఆస్కారం ఉన్న రోజుగా ఈ రోజును మనం భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఈ రోజున చేపట్టిన కార్యక్రమాల్లో ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అది మీ యొక్క అభివృద్ధి కొరకు చేసే అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయి. అంటే ఏ రకమైన ఖర్చు చేసినా, అది ఆకస్మికంగా చేసినా, అనుకోని ఖర్చులైనా అవన్నీ కూడా మీకు విద్యాపరమైన విషయాల్లో కానీ మీ గౌరవాన్ని పెంపొందించే విధంగా కానీ అవకాశాలు ఉన్నాయి. అలాగే మిత్రులతో కలిపి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి, లాభదాయకమైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. ఆ సందర్భంలో కొంత అనుకోని వివాదాలు వచ్చే అవకాశం ఉన్న రీత్యా మిత్రులతోనైనా ఆత్మీయులతోనైనా వీలైనంత వరకు అలాంటి వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి సమన్వయం పాటించవలసిన ఆస్కారం అయితే కనబడుతుంది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళ విషయం తీసుకుంటే సంఘంలో గుర్తింపు, గౌరవం, మైత్రి బంధాలు పెంపొందించుకునే విధంగా ఆలోచనలు అనేవి అధికంగా చేస్తారు. మంచి మిత్రులు ఏర్పడతారు. సంఘంలో గుర్తింపు, గౌరవం ఏర్పడుతుంది. మీ యొక్క నమ్మకాలకు తగిన విధంగా మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనేవి అధికంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంతేకాకుండా చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా, అంటే తీసుకునే నిర్ణయాల్లో కానీ చేస్తున్న కార్యక్రమాల్లో కానీ వీలైనంత వరకు వ్యక్తిగతంగా మీ అంతటి మీరే మీ సొంత నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది కనబడుతుంది. ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకుంది వృత్తిలో ఎదుగుదలకు కావచ్చు, లేకపోతే మీ భాగస్వామి వ్యవహారాలకు సంబంధించి కావచ్చు, మీ సొంత నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అధికం చేస్తారు.